నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో దర్యాప్తు, న్యాయ విచారణ జరిగి పారదర్శకంగా ప్రజలకు న్యాయం చేకూరేలా నేటి నుంచి తెలంగాణ ప్రభుత్వంలో మూడు కొత్త చట్టాలను పోలీసు యంత్రాంగం అందుబాటులోకి తెచ్చింది. అందులో భాగంగా ఇండియన్ క్రిమినల్ కోడ్ ఆధారంతో భారతీయ న్యాయం సంహిత చట్టాన్ని భారతీయ క్రిమినల్ కోడ్ చట్టం క్రింద భారతీయ నాగరిక సంహిత అనే విధానాన్ని ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కింద భారతీయ సాక్ష్య అధినియ చట్టాలను అందుబాటులోకి తెచ్చింది. మూడు చట్టాలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు అనుసంధానం చేయబడి కేంద్రం ఆధ్వర్యంలో కమాండ్ కంట్రోల్ ఉండడంతో పాటు ఆయా రాష్ట్రాలకు అనుసంధానం చేయబడుతుంది. ఈ విధానం వల్ల నేరస్తులకు, ఫిర్యాదుదారులకు చట్టం ద్వారా ఆయా విధులు నిర్వహించేందుకు పోలీసులకు, న్యాయమూర్తులకు సులభతరంగా ఉంటుందని సికింద్రాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ తెలిపారు.
నమస్కారం అండి. ఈ రోజు నుంచి అనగా జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. జూన్ ముప్పై వరకు ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఐఏ ప్లేస్లో ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, I E A Indian evidence Indian evidence act ప్లేస్లో భారతీయ సాక్ష్య అధినియము, సిఆర్పిసి ప్లేస్లో భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చెప్పేసి ఈ మూడు చట్టాలు ఇప్పుడు మనకు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి. ఇది దీంట్లో మనకు చాలా ఉపయోగం ఉన్నది ఈ చట్టాలు రావడం వల్ల. ఎవరైనా మనకి ఇప్పుడు వాట్సాప్లో కానీ ఆన్లైన్లో కానీ మనకు కంప్లైంట్ ఇచ్చేసి కూడా మూడు రోజుల్లో వచ్చే సంతకం పెడితే కూడా మేము కంప్లైంట్ని స్వీకరించగల స్వీకరిస్తాము. ఇది అంతా విక్టిము అంటే ఎవరైతే బాధపడుతున్న వ్యక్తికి అనుకూలంగా ఉన్న ఈ చట్టాలు. దీన్ని ఈసారి ఏంటంటే ఆడియో వీడియోగ్రఫీ ద్వారా సాక్ష్యాలను నమోదు చేసుకోవడం కానీ ఏదైనా టైం బౌండ్ కూడా మనం దీంట్లో స్పెసిఫిక్గా చేయడం జరిగింది. పోలీసుకు ప్లస్ ప్రజలకు న్యాయం, సత్వర న్యాయం చేయడానికి చట్టాలు ఎంతో ఉపయోగపడతాయి. దీన్ని మీరందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సత్వర న్యాయం పొందుతారని చెప్పేసి కార్ఖానా పోలీస్ స్టేషన్ తరపున మీకు తెలియజేస్తున్నాను.